గుడివాడలో ఉషోదయ సూపర్ మార్కెట్ ను ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్, కామినేని శ్రీనివాస్, మాజీ రాజ్యసభ సభ్యుడు కనకమేడల రవీంద్ర, కృష్ణా జిల్లా పరిషత్ మాజీ గద్దె అనురాధ తదితరులు పాల్గొన్నారు. ఇక గుడివాడలో ఉషోదయ సంస్థ అత్యాధునిక మోడల్ మార్కెట్ ఏర్పాటు చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. అభివృద్ధి చెందుతున్న ప్రాంతాల్లో మరిన్ని ఉషోదయ సంస్థలను ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ కోరారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఉషోదయ సూపర్ మార్కెట్లు నిరంతరం ప్రజలకు చేరువవుతున్నాయని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు.
ఉషోదయ సూపర్ మార్కెట్ యుగంధర్ గారు పిలిస్తే మాతో పాటు వచ్చిన ఎమ్మెల్యే గారు వెనిగండ్ల రాము గారు, అలాగే సీనియర్ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ అనురాధ్ గారు, మాజీ ఎంపీ గారు కనకమేడల రవీంద్ర కుమార్ గారు, అందరికీ విఠలరావు మాజీ ఎమ్మెల్సీ అందరికీ నమస్కరిస్తూ చాలా చాలా బాగుంది. నేను ఇలాంటి ఇండియాలో ఇలాంటి సూపర్ మార్కెట్కి వచ్చి నేను 15-20 ఏళ్ళు అయింది. ఇక్కడ చూస్తే మనం ఏ ఇతర దేశాల్లో దొరికే ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుంది. అది ఇట్లాంటిది గుడివాడకు వస్తాం చాలా మంచిది. వాళ్ళు ఇలా క్వాలిటీ దీంతో పాటు ఇక్కడ ఉన్న ఫెసిలిటీతో పాటు మంచి క్వాలిటీ సరసమైన ధరలకు ఇవ్వాలని కోరుకుంటూ వాళ్ళకి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను.
సూపర్ మార్కెట్ గుడివాడలో ప్రారంభించడం ఆనందంగా ఉంది. చాలా చక్కగా నీట్ గా అరేంజ్ చేసి ఉన్నాయి. ఏవి ఎక్కడ ఉండాలో సుమారుగా నాకు తెలిసి యుఎస్ లో ఎలా అయితే సెల్ఫ్ చేసుకుని చక్కగా నీట్ గా దీని తర్వాత ఏది ఉండాలి అనే దానికి ప్రాసెస్ కూడా ఉంటుంది, అది కూడా ఫాలో అవుతున్నట్టు కనపడుతుంది అది ఎక్కడ చూసినా కానీ. సో అన్ని పెరిషబుల్ గూడ్స్ ఇంత పర్ఫెక్ట్ గా అరేంజ్ చేసుకుని ప్రజలకి సరసమైన ధరలు అందిస్తున్నందుకు ఉషోదయ వారికి ప్రత్యేకమైన thanks చెప్పుకుంటూ, మీరు మరింత అభివృద్ధి చెంది అలాగే మీరు గుడివాడ అభివృద్ధిలో కూడా మీరు పాలు పంచుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే మనకున్న చిన్న వెండర్స్ ని కూడా మీరు కన్సిడరేషన్ లో తీసుకుని అందరితో కలిసి పనిచేయాల్సిందిగా ఆశిస్తా సెలవు తీసుకుంటాను. Good luck Ushodaya super market.
Ushodaya super market ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అన్ని పట్టణాల్లోనూ మరి చక్కటి షేప్ తోనూ అన్ని మెటీరియల్ దొరికే విధంగా గుండు సూది దగ్గర నుంచి ఏ వస్తువైనా దొరికే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది గుడివాడ పట్టణానికే ఒక అలంకారం అని నేను అనుకుంటా ఉన్నాను. ఏదేమైనా కూడా ఇది ఎప్పుడో అమెరికాలో ఆ మాల్స్ చూసినప్పుడు ఇలాంటి మాల్స్ మనకి ఎప్పుడు వస్తాయి అనుకుంటే ఇవాళ ప్రతి చోట కూడా చక్కటి మాల్స్ వచ్చి ఇది కస్టమర్లు కూడా చాలా అనుకూలంగా ఉన్న మార్కెట్. ఇది అన్ని వస్తువులు ఒకేసారి తీసుకెళ్లే విధంగా మార్కెట్. దీన్ని చక్కటి చైన్లో యుగంధర్ గారు నడుపుతా ఉన్నారు. మంచి సక్సెస్ఫుల్ గా ఈ మాల్ నడుస్తా ఉన్నాయి. మరొకసారి వారికి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఇంకా అనేకం ఒక్కొక్క పట్టణానికి 2-3 మాల్స్ వచ్చే విధంగా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను.